మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి టీవీ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి టీవీ ఛానల్లో నేను మాట్లాడటకు ఈ అవకాశం ఇచ్చిన Yesutho Naduchuta అనే ఛానల్ వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈరోజు ధ్యానాంశం ఏంటంటే, మన జీవితంలో మనం ఎదగాలంటే ఏం చేయాలి అనే దాని మీద నేను అంశం మీద మాట్లాడాలని ఆశపడుతున్నాను. మరి జీవితంలో ఎదగాలి అంటే మనందరికీ తెలిసిన విషయమే. ఎదగాలి అంటే ఒదగాలి అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలామంది ఎదగాలంటే ఒదిగి ఓర్చుకొని మరి వినయ విధేయత దేవుని యందు భయభక్తులు కలిగి వారందరూ నడుచుకొని రాజుల ఎదుట ప్రధాన ఎదుట ఎదుట నిలిచి ఉన్నారనే సంగతి మనకి బాగుగా మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతూనే ఉంటాము, వింటూనే ఉంటాం. కానీ ఇక్కడ ఎదగాలంటే ఒదగాలి అనే అంశం మీద నేను మాట్లాడుతున్నాను. మరి టీవీ ఛానల్లో నేను మాట్లాడుతుండగా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని ఏదన్నా మరి తప్పులుంటే మన్నించవలసిందిగా ప్రభు పేరట మనవి చేసుకొంటున్నాను. మొదటిగా ఎదగాలంటే బాలుడైన సమూయేలు మరి మనుషుల దయ వలన దేవుని దయ వలన అభివృద్ధి పొందినని రాయబడి ఉన్నది. అలాగే మరి ఎదగాలంటే మనం ఏం చేయాలనేది ఒక నాలుగు మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం తీసుకుందాం. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ఒకటో వచనం రెండో వచనంలో మనం చూసినట్లయితే, మరి మొదటిగా యోసేపు దేనిని జయించాడు? మనం కొన్ని జయించితేనే కానీ మనం ఎదగగలం జీవితంలో జీవితంలో కానీ మరి ఆత్మీయ జీవితంలో కానీ, ఇక్కడ ఆత్మీయ జీవిత పరంగా అయినా సరే మనుషుల పరంగా అయినా మనం కొంత ఎదగాలంటే కొన్ని అలవాట్లను మనం దూరపరుచుకోవాలి. మొదటగా మనం చూసినట్లయితే యోసేపు జీవితంలో ముప్పై ఏడవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. యాకోబు తన తండ్రి పర పరవాసిగా ఉండిన కనాను దేశములో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదినేండ్ల వాడైన తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్ద జిల్హా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండగా వాడు మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, యోసేపు తన సహోదరులు చేస్తున్న చెడుతనాన్ని అక్కడ వాళ్ళ తండ్రికి తెలియపరుస్తున్నాడు అనమాట. ఈ రోజున మనం గమనించినట్లయితే చెడుతనము మన సహోదరులు ఎవరన్నా చేస్తున్నప్పుడు మరి మనం పెద్దవారి దగ్గరికి వెళ్ళి ఆ చెడుతనాన్ని వారికి చెప్పి వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలని ప్రయత్నం చేయటంలో తప్పు లేదు. కానీ ఆ చెడు మార్గం నుంచి వాళ్ళని మనం విడుదల చేయాలన్న ఒక ప్రక్రియ మనలో ఉన్నప్పుడు మనకెన్నో అపనిందలు, అవమానాలు వస్తుంటాయి. మొదటిగా చెడుతనాన్ని యోసేపు విసర్జించాలని మరి వాళ్ళ తండ్రితో మరి మంతనాలు జరిపి ఉన్నాడు. వాళ్ళ అన్నలు చేస్తున్న చెడుతనాన్ని గురించి అది మంచి పద్ధతి కాదని, మంచి ఉద్దేశం కాదని, అన్నయ్యోళ్ళు ఇలా చేస్తున్నారని మరి చెప్పుటలో మరి అతనికి ఎన్నో ఇబ్బందులు కలిగినాయి అన్నమాట. ఈ రోజున కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఉన్నమాట ఉన్నట్టు మాట్లాడినా, చెడుతనాన్ని మరి మొఖాన మాట్లాడినా కానీ ఎన్నో ఇబ్బందులు పాలవుతూ ఉంటాం. అలాగే మొదటిదిగా అతను చెడుతనాన్ని విసర్జించుటకు అతను మనసు అంగీకరించలేదు. చెడును ఆ చెడుతనాన్ని అతను ప్రోద్బలం అంటే అయితే ఇందులో ఏం కాదులే అని సమర్థించుకోవటానికి అతని హృదయం అంగీకరించలేదు. రెండవదిగా మనం రెండవదిగా మనం చూసినట్లయితే ఇరవై అక్కడ తన సహోదరుల ప్రేమ కలిగి ఉన్నాడు. పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూసి, నీ సహోదరులు షెకెములో మందను మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మందక్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పాను. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, చెడుతనాన్ని గురించి వాళ్ళ అన్నలు చేసే చెడుతనాన్ని గురించి వాళ్ళ తండ్రికి చెప్పాడు. మళ్ళీ వాళ్ళ అన్నల క్షేమ సమాచారాల నుంచి కూడా తెలుసుకుంటున్నాడు.
వాళ్ళు చెడుతనం చేస్తున్నారులని వాళ్ళని విసర్జించి వదిలిపెట్టి ఉండలేదు, కానీ మళ్ళీ వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ సహోదర ప్రేమను పోనీలేదు. ఒకటేమో చెడుతనాన్ని విసర్జించమని చెప్పాడు, రెండేమో సహోదర ప్రేమను కలిగి ఉన్నాడు. ఈ రోజున మనం లోకంలో ఉన్నప్పుడు మన సహోదరుడు తప్పు చేసినప్పుడు వాడు చెడుతనాన్ని విసర్జించమని చెప్పాలి, కానీ మన సహోదరుణ్ణి మనం విసర్జించకూడదు. అందుకే దేవుడు మరి పాపాన్ని క్షమిస్తా కానీ పాపిని నేను క్షమించను అన్నాడు. దేవుడు ఎప్పుడైనా మరి పాపిని క్షమిస్తాడు, కానీ వాళ్ళు పాపము పాపాన్ని మాత్రం ఖండిస్తాడు. అదే యోసేపు కూడా ఈ రోజున వాళ్ళందరూ చేసే చెడుతనాన్ని మాత్రం విసర్జించాడు, కానీ సహోదర ప్రేమను మరి విసర్జించాడు. మూడవదిగా మరి శ్రమలను ఎదిరించాడు. మళ్ళీ ఇరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే యోసేపుకు దానివల్ల ఎన్నో శ్రమలు వచ్చాయి. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని, అతడు తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలుపుట అంగీని తీసివేసి అతని బట్ పట్టుకొని ఆ గుంటలో పడద్రోసి, ఆ గుంట ఒట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తీయునకు తీసుకొని పోవుటకు గుగ్గిలమును మస్తకిని బోళమును మోచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయునికి వానిని అమ్మి వేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరునితో చెప్పాను. ఇక్కడ ఒకటి మొదటగేమో చెడుతనాన్ని విసర్జించిండు, రెండవదేమో సహోదరు ప్రేమ కలిగి ఉన్నాడు. చెడుతనాన్ని వద్దని చెప్పినందుకు, సహోదరు ప్రేమ కలిగి ఉన్నందుకు అతనికి వచ్చి ఏమొచ్చాయి? శ్రమలు వచ్చాయి. శ్రమలు దేనివల్ల వచ్చాయి? చెడుతనాన్ని విసర్జించమని చెప్పినందువల్ల శ్రమ వచ్చింది. సహోదరులతో కలిగి ఐక్యత కలిగి ప్రేమగా ఉన్నందువల్ల అతనికి శ్రమలు వచ్చాయన్నమాట. శ్రమలు వచ్చినప్పుడు యోసేపు మరి వాళ్ళు కొట్టి యోసేపుని ఒక గుంటలో పడేసి మరి ఇతర దేశాలు రాజులకు అమ్మినప్పుడు వారు వెళ్ళాడు, అన్నిటికీ ఓర్చుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడంటే మరి మళ్ళీ మనము నా ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు నుంచి మనం చూసినట్లయితే యోసేపు మరి వాళ్ళు ఎక్కడ అమ్మారో, యోసేపు ఎక్కడికి పోయాడు అనేది మనం గమనించవచ్చు. యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సం సంరక్షక సేనాధిపతినైన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చి ఇస్మాయిల్ యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట నుండెను. ఇక్కడ జరిగిన సంభవం ఏంటంటే, ఇన్ని శ్రమలు పెట్టినా, ఇంతమంది అతని మీద కుట్ర చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎంత కుళ్ళు ఆ యోసేపు మీద, ఇతడికైనా దేవుడు అగపడేది, ఇతడైనా కలలుగనేది, ఇతడైనా మా మా చెడుతనాన్ని విసర్జించేది, ఈడేమన్నా మంచోడా మా కాడికని వాళ్ళు మళ్ళీ కుట్రాలు కుతంత్రాలు చేసి అతని మీద ఎంతో ద్వేషం పెంచుకున్నా కానీ కానీ దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడని పరిశుద్ధ గ్రంథంలో చెబుతున్నది. అతనికి తోడై ఉన్నాడు గనక యోసేపు రాజుల ఎదుట నిలవబడి ఉన్నాడు. ఎక్కడ నిలవబడగలంటే అక్కడ మళ్ళీ ఒకటి నలభై ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లయితే, రెండేళ్లు గడిచిన తర్వాత ఫరోకు కలగనెను. అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనవి బలిసినవైన ఏడు ఆవులు ఒక కల వచ్చింది. ఇంకంతా చెప్పాలంటే మనకి చాలా సమయం లేదు కనుక ఇక్కడ దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక అక్కడ ఏం జరిగిందంటే, ఒక ఫరో రాజుకు ఒక కలను రప్పించాడు దేవుడు. ఆ కల ద్వారా ఆ కల దర్శనం చెప్పినప్పుడు ఆ యోసేపుని పిలిపించాడు ఆ కలభావం చెప్పటానికి. పిలిపించినప్పుడు యోసేపు ఏమన్నాడంటే, నేను మీకంటే ఘనులనైనందువల్ల మీకంటే నాకు అతి తెలివితేటలు, మంచి తెలివితేటలు ఏమి లేవు, కానీ దేవుడు నాకు ఇది బయలుపరిచాడు కాబట్టి నేను చెప్పగలిగి ఉన్నానని తను తను తగ్గించుకొని ఆ కలభావం చెప్పినప్పుడు అప్పుడు యోసేపు ఆ ఐగుప్తు దేశానికి రాజు అయ్యాడు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, యోసేపు చెడుతనమును విసర్జించెను. మనం ఎదగాలంటే గల కారణాలు ఏంటి అనుటకు ఇదంతా మీకు చెప్పవలసి వచ్చింది. మరి మొదటిది యోసేపు చెడుతనాన్ని విసర్జించాడు. రెండవది సహోదరులను ప్రేమించాడు. మూడవది సహోదరు ప్రేమ ద్వారా శ్రమలను అనుభవించాడు. నాలుగవది దేవుడు తోడయ్యుండునని రాజు గమనించాడు. ఇతను చేసే ప్రతి పనిలో ఇతను చేసే ప్రతి పని సఫలం అవుతుంది కనుక ఇతను నీతిపరుడు, నిజాయితీపరుడు కాబట్టే కదా దేవుడికి ఇతను తోడుగా ఉందనేది ఆ రాజు గమనించినప్పుడు అప్పుడు ఐదవదిగా అతని పాపాన్ని కూడా జయించాడు. చివరికి రాజ్య సింహాసనం మీద కూర్చున్నాడు. అదేవిధంగా మన యేసు ప్రభు కూడా శ్రమలను అనుభవించి ఎన్నో దెబ్బలు కోర్చుకొని శిలువ మీద మరణించి రక్తం కార్చి మరి కొట్టబడి తిట్టబడి మరి ఏడ్చబడి ఎన్నో శ్రమలు పడిన తరువాత అతను మరణించి తిరిగి మూడో రోజు లేచి మరి మృత్యువును జయించి అత్యున్నత సింహాసనముపై ఆసీనుడై తండ్రి కుడి పార్శ్వం మీద కూర్చొని ఉండినని రాయబడి ఉన్నది. అలాగే మనము ఎదగాలి అంటే ఏం చేయాలి? వదగాల, ఓర్చుకోవాలా. అన్నిటిలో మనము మరి ముందుకు సాగి పాపాన్ని జయించాలా, నోటిని జాగ్రత్త పరుచుకోవాలా. ఎన్ని జరిగినప్పుడే మన నోరు అన్నీ బాగున్నప్పుడే మనము ఎదగలుగుతాం. ఒక ఆమె ఒక ఊరు వెళ్తా ఉందంట, మార్గం మధ్యంలో వెళుతూ ఉండేటప్పుడు అక్కడ ఆ ఊరు పోయేలాగా పొద్దుగూకిందంట. సరే ఒక అతను ఎదురొచ్చిందంట. ఆయన అడుగుదామని, అయ్యా ఈ ఊళ్ళో ఈ రాత్రి నేను ఉందాం అనుకుంటున్నాను, ఈ ఊర్లో ఎవరన్నా మంచోళ్ళు ఉండారయ్యా అని అడిగిందంట. అంటే అతను అన్నాడంట, అమ్మ నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది అన్నాడంట. అలాగే మనం ఎదగాలంటే ఒక స్థాయిలో మనుషులు ఎదుట కానీ, దేవుని ఎదుట కానీ, ఆత్మీయం కానీ, శరీరం కానీ ఎదగాలంటే ఏం చేయాలి? మనం వదగాల, అన్నిటిగా ఓర్చుకోవాలా, శ్రమల్లో ఉండాలా, మరి పాపాన్ని జయించాలా. మరి యేసు ప్రభు ఎలాగైతే జయించి మరి మృత్యుంజయుడయ్యాడో అలాగే మీరు కూడా జయించి మనందరం మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన లేఖనాల ప్రకారం వర్ధిల్లాలని ప్రభు పేరిట మనవి చేసుకొనుచు ఈ కొద్ది వాక్యాన్ని ముగించుకొనిచున్నాను.